అమ్మా చాందిని, అమ్మా నేను చేపల వేటకి నదికి వెళ్తున్నాం. నువ్వు ఇంటి దగ్గర జాగ్రత్త. నీకొచ్చేదారిలో తిమ్మిరి నిమ్మప్పులు తెస్తాను. నువ్వు అల్లరి చేయకుండా బుద్ధిగా ఇంట్లో ఉండు.
అలాగే నాన్న, నేను బుద్ధిగా ఇంట్లో ఉండి ఆడుకుంటాను. మరి నువ్వు అయితే నాకు బోల్డని నిమ్మప్పులు ఇంకా తినుబండరాలు తీసుకురావాలి.
తప్పకుండా తల్లి. లక్ష్మీ, లక్ష్మీ, ఇంకెంతసేపే? ఇప్పటికే చాలా ఆలస్యమైంది, త్వరగా రా
అబ్బబ్బబ్బబ్బా, వస్తున్నానయ్యా, మనకే సర్దు మూటగడతన్నా
అని కాసేపటికి సద్దిమూట కట్టుకుని బయటకొచ్చింది లక్ష్మి.
ఏమయ్యా పోదామయ్యకా?
పదలక్ష్మి, అసలే ఇవాళ చాలా ఆలస్యమైంది. అలా ఇద్దరూ చాందినికి జాగ్రత్తలు చెప్పి నదివైపుగా నడవటం మొదలుపెట్టారు.
ఏమయ్యా, మనకు ఒక్కరోజు కూడా మంచి రేటు పోయి చేపలు పడలేదు.
పడతాయిలేవే, దేవుడు మనకి ఆ అదృష్టం రాసిబట్లా. ఏదో ఒకరోజు మనకి దేవుడు ఆ అదృష్టాన్ని ఇస్తాడులే.
ఏమోనయ్యా, ఇంకెన్నాళ్ళని ఇట చేపలు పట్టుకునే బ్రతుకు, మనలాగా మన కూతురు బ్రతుకు కూడా ఇట్ట ఉండకూడదు.
మనం బాగా కష్టపడదాం లక్ష్మి. నా బంగారు తల్లిని బాగా చదివిస్తాను.
తిండికే గతి లేదంటే మళ్ళీ చదువు అంటున్నావే.
సర్లేవే, ఇప్పుడు ఈ మాటలెందుకు గాని ముందు పని చేద్దాం పద. అలా ఇద్దరూ ఆ రోజంతా చేపలు పట్టి వాటిని అమ్మి ఇంటికి వెళ్తారు. చిట్టి తల్లి, నీకోసం ఏం తెచ్చానో చూడు అని చేతిలో ఉన్న తినుబండారాలు చాందినికి ఇస్తాడు.
మా బంగారు నాన్న నేనేమడిగినా తెస్తాడు
అంటూ గంతులేసుకుంటూ వెళ్ళింది.
ఏమయ్యా, ఆడపిల్లంత గారాబం చెయ్యబాక, పెద్దయ్యాక అది మన్నెత్తి నీకు కూర్చుంటది.
అలా ఏం లేదులేవే, నా బంగారు తల్లి మంచి ఉద్యోగం సంపాదించి నిన్ను నన్ను కూర్చోబెట్టి మరీ సాకుతుందిలే. అలా రాత్రయింది. లక్ష్మి వంట చేసి సోమయ్యని చాందినిని తినటానికి పిలుస్తుంది. ఇద్దరూ వచ్చి కూర్చుంటారు.
నాన్న, నాకింట్లో ఒక్కదాన్నే ఉండాలంటే పొద్దుపోవట్లేదు. నేను మీతో పాటు వేటకొస్తాను. ఒక్కసారి కూడా చేపలు పట్టడం నేను చూడలేదు.
చిటితల్లి, నువ్వు నదిలో నీటి ప్రవాహం చూసి భయపడతావమ్మా. నువ్వు పెద్దయ్యాక తీసుకెళ్తానులే.
అదేం కుదరదు, నన్ను కూడా మీతో పాటు తీసుకెళ్లాల్సిందే.
ఏమయ్యా, తీసుకెళ్దాంలే, దీనికి కూడా అలవాటు అవుద్ది, ఈత కూడా నేర్పొచ్చు మెల్లమెల్లగా.
నాన్న చూడు, అమ్మ కూడా ఒప్పుకుంది.
సర్లే తల్లి, తీసుకెళ్తానులే, నువ్వు ముందు తిను. అలా ముగ్గురు కలిసి తింటారు. మరుసటి రోజయింది. ఉదయానే చాందిని నిద్రలేచింది.
నాన్న పదండి, ఇక వేటకి వెళ్దాం.
అరే చాందిని, ఏంటమ్మా ఇంత త్వరగా లేచావు?
నువ్వు వేటకి తీసుకెళ్తా అన్నావు కదా, అందుకే తొందరగా లేచాను.
సరే తల్లి, నువ్వు పళ్ళు దోముండు, పోదాం. ఈలోపు అమ్మ సద్దిమూటగట్టుద్ది అని చెప్పగానే చాందిని ఉత్సాహంతో పరుగు పరుగున పళ్ళు తోముకోవడానికి వెళ్ళింది. కాసేపటికి చాందిని పళ్ళు తోముకుని వచ్చింది. అలా వాళ్ళు వేటకు వెళ్లారు. చాందినికి చాలా ఆతురతగా ఉంది నదికి వెళ్తుంటే. తను ఎప్పుడెప్పుడు నదికి వెళ్దామా అని అనుకుంటుంది. తల్లి, జాగ్రత్తగా పడవనెక్కు, సరేనా? అమ్మని గట్టిగా పట్టుకో, భయపడబాకు, సరేనా?
అలాగే నాన్న.
అలా ముగ్గురూ నది ప్రయాణం మొదలుపెట్టారు. మొదటగా సోమయ్య వల విసిరాడు. కాసేపటికి కొన్ని చేపలు పడ్డాయి. ఆ చేపలు గిలగిలా కొట్టుకోవటం చూసిన చాందిని చాలా బాధపడింది.
నాన్న, మనం ఇలా చేపల్ని చంపితేనే చేపల కూర తినాలా, లేకపోతే తినలేమా? చేపలు చనిపోతుంటే నాకు చాలా బాధగా ఉంది.
చూడు తల్లి, ఇది మన బ్రతుకు మార్గం. మనమిలా వేట చేయకపోతే మనకు తిండుండదు. ఇది తప్పనిసరమ్మా
ఏమో నాన్న, నాకు అలా చేపలు గిలగిల కొట్టుకుంటే నాకు బాధొస్తుంది.
తల్లి, నువ్వు బాధపడకో, ఇది మన వృత్తి. మనకి చేపలు పట్టడం తప్ప ఇంకో మార్గం లేదు
అని లక్ష్మి కూడా చాందినికి నచ్చజెప్పింది. అలా చాందిని మెల్లిమెల్లిగా వేటకి రావటానికి అలవాటు పడింది. ఒకరోజు చాందిని,
నాన్న, ఈవేళ వల నేను విసురుతాను, నాకివ్వు నాన్న.
సరే తల్లి, జాగ్రత్తగా గట్టిగా విసురు అని చేతికి వల ఇచ్చాడు. అలా విసిరిన కాసేపటికి ఒక్క చేప మాత్రమే పడుతుంది. సోమయ్య ఆ చేపను బయటకు తీసి చూడగానే, లక్ష్మి, ఈ చేపను చూసావా? ఇది చాలా అరుదైన చేప. ఈ చేపల కూర తింటే ఒంటికి చాలా మంచిది కూడా.
చాలా బాగుందయ్యా, చూడ్డానికి ముద్దుగా ఉంది ఈ చేప.
లక్ష్మి, ఈ చేపను తీసుకెళ్లి రాజుగారికి ఇస్తే మనకి చాలా డబ్బులు ఇస్తారు. ఎందుకంటే ఈ చేప రుచి అట్టాంటిది మరి.
సరేనయ్యా, పద పోదాం రాజుగారి దగ్గరికి
అని ముగ్గురూ ఎంతో సంతోషంతో ఆ చేపను పట్టుకుని వెళ్తూ ఉంటారు.
నాన్న చూడు, ఈ చేప ఎంత బాగుందో, మెరుస్తోంది నాన్న.
అవును తల్లి. అలా అనుకుంటూ వాళ్ళు వెళ్ళబోతూ ఉండగా ఆశ్చర్యం, ఆ చేప మాట్లాడడం మొదలుపెట్టింది.
చాందిని, దయచేసి నన్ను చంపకండి.
సోమయ్య చాందిని ఇద్దరూ ఆశ్చర్యపోతారు. అయ్యో, చేప మాట్లాడుతుందా? కాని నిన్నమ్మకపోతే మాకు డబ్బులు రావు కదా. నిన్నమ్మితే ఏదో ఒక పూట మేం కడుపు నిండా అన్నం తినొచ్చు, లేకపోతే లేదు. మా పరిస్థితి కూడా అర్థం చేసుకో చేప కాస్త.
అంత పని మాత్రం చెయ్యకండి సోమయ్య. మరి నిన్ను నమ్మకపోతే మాకు డబ్బులు ఎలా వస్తాయి? మీకు నిజంగా డబ్బులు కావాలంటే నన్ను మీ ఇంట్లో పెంచుకోండి, నేను మీకోసం డబ్బులు సంపాదిస్తాను.
ఏమంటున్నావు చేప, ఇదంతా నిజమేనా?
అవును, నన్ను ఒక చిన్న కుండలో వేసి మీ ఇంట్లో ఉంచండి. రేపు ఉదయానికి మీకు ఒక వింతని చూపిస్తాను.
సరే చేప, నువ్వు చెప్పినట్టుగా అలాగే చేస్తాంలే. అలా వారు ఆ చేప చెప్పినట్టుగా ఆ చేపను ఇంటికి తీసుకువెళ్తారు. ఒక కుండలో వేస్తారు.
నాన్న, ఈ చేప మనకి ఎలా సహాయం చేస్తుంది? అసలు దానికి మాటలు ఎలా వస్తున్నాయి?
ఏమో తల్లి, రేపు చూద్దాంగా. రేపు ఉదయానికి ఏం జరుగుతుందో మొత్తం తెలుస్తుందిలే.
నాకు కూడా చాలా ఆతృతగా ఉందండి ఈ చేపను చూస్తుంటే. మన కోసం ఏదో ఒకటి చేసేలా ఉంది. చూద్దాం రేపు ఉదయానికి మనకేమిస్తుందో.
అలా ఆ రాత్రి చేప గురించి మాట్లాడుకుంటూ అందరూ పడుకుంటారు.
మరుసటి రోజు ఉదయాన్నే ముగ్గురూ నిద్రలేస్తారు. స్నానాలు పూర్తి చేస్తారు. ముగ్గురూ కలిసి ఆ కుండ దగ్గరికి వెళ్ళి చూడగానే చాలా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఆ కుండలో నీరంతా బంగారంగా మారిపోయింది. లక్ష్మి, చూసావా ఈ చేప మనకోసం ఏం చేసిందో?
ఓ దేవుడా, ఎంత బంగారం ఎక్కడి నుండొచ్చింది? చాలు దేవుడా, ఈ జన్మకి ఇన్నాళ్ళు మేము పడిన కష్టానికి ఇన్ని రోజులకి మాకు ఫలితాన్ని ఇచ్చావు. నీకు శతకోటి వందనాలయ్యా. చేప, నువ్వు నిన్న చెప్తుంటే ఏమో అనుకున్నాను, కానీ నువ్వు మా కోసం ఇంత చేస్తావని అనుకోలేదు. నీకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం.
చాందిని, నిజంగానే ఈ చేప మన అదృష్టాన్ని తెచ్చిందమ్మా.
అయ్యి భలే భలే నాన్న, ఇది చాలా మంచి చేప. మన కోసం ఎంత బంగారం ఇచ్చిందో కదా.
అవును తల్లి, ఇదంతా నీ వల్లే. నువ్వు వల విసరడం వల్లే ఈ చేప మనకి చిక్కింది. నువ్వు మా ఇంటి లక్ష్మీదేవి చాందిని అని చాందినిని పొగుడుతాడు.
అవునయ్యా, చాందిని నిజంగా లక్ష్మీదేవినే. లేకపోతే ఎన్నాళ్ళు మనకు చిక్కని ఈ అరుదైన చేప ఇప్పుడు చాందిని వలవేయడంతో చిక్కింది.
అలా ఆ రోజు నుండి ప్రతి ఉదయం ఆ కుండలో బంగారం కనిపించేది. ఆ కుటుంబం చేపరాకతో సంతోషంగా మారిపోయింది. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. వాళ్ళ ఇంట్లో సంపద పెరిగింది. తల్లి, ఈ చేప వల్ల మనకి చాలా డబ్బులొచ్చాయి. ఇంక చాలు, దీన్ని తిరిగి మన నదిలో వదిలేద్దాం. అలా ఒక రోజున ఆ చేపను తీసుకెళ్లి నదిలో వదిలేశారు. చేప నదిలోకి వెళ్ళి వెనక్కి చూసి ఇలా అంది.
చాందిని, నువ్వు చూపిన దయ వల్లే నేను మీకు ఈ అదృష్టం ఇచ్చాను. ఎప్పటికీ దయగల మనసుతో బ్రతుకు. మీ కుటుంబం ఎల్లప్పుడూ సుఖంగా ఉంటుంది.
అలా చెప్పి చేప వెళ్ళిపోయింది. సోమయ్య, లక్ష్మి, చాందిని ముగ్గురు ఆ రోజు నుంచి బంగారం కంటే దయా కరుణే నిజమైన సంపద అని గ్రహించారు. ఒక ఊళ్ళో అద్భుతమైన ఒక చెట్టుండేది. ఆ చెట్టుకి ఒక గుణం ఉంది. ఎవ్వరు దగ్గరికి వెళ్ళి ఏదైనా కోరిక అడిగితే అది తీరిపోతుంది. కాని ఆ చెట్టు తాను ఇచ్చిన దానికంటే ఎక్కువ ఎవరైనా ఆశిస్తే అది వారిని కష్టాల్లో పడేస్తుంది. అందుకే ఆ చెట్టుని ఊళ్ళో వాళ్ళు పిసినారి చెట్టు అని పిలిచేవారు. ఒకరోజు ఆ ఊరికి చెందిన రామయ్య అనే రైతు ఇంట్లో ఉండలేకపోయాడు. తన సీతమ్మతో, సీత, నేనలా చెట్టు దగ్గరికి వెళ్ళొస్తాను.
ఏంటో మీ ధోరణి ఈ మధ్య బాగోట్లేదు. ఇంట్లో కొద్ది కాలం పాటు కూడా ఉండట్లేదు. ఎప్పుడు చూడు ఊరు చివరున్న చెట్టు కింద కూర్చుంటారు. ఇంట్లో నేను ఒక దాన్ని ఉన్నాననే సంగతి కూడా మర్చిపోతున్నట్టు అనిపిస్తుంది నాకు.
సీత, నేనెలా మర్చిపోతాను చెప్పు. అందుకే సీత, నేను చెట్టు దగ్గరికి వెళ్ళొస్తానని చెప్తుంది. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడమేనా?
నా బాధను అర్థం చేసుకోండి. మీ మటుకు మీరెళ్ళి అక్కడ కూర్చుంటే ఇంట్లో ఒక్కదాన్ని ఉండలేక అప్పులోళ్ళకి సమాధానం చెప్పలేక ఏడుపు వస్తుంది. పిచ్చి పట్టిలా ఉంది నాకు.
అయితే నువ్వు కూడా నాతో పాటు ఊరి చివరి చెట్టు దగ్గరికి రా సీత.
అప్పుడు అప్పులోళ్ళు ఇంటికి తాళం వేసుకుని వెళ్తారు.
అయితే నేను వెళ్తున్నాను. రామయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రామయ్య చాలా పేదవాడు. ఆ చెట్టు కింద కూర్చున్నాడు. పంటలు పండకపోవటం వల్ల రామయ్య అప్పుల పాలయ్యాడు. అప్పుల వాళ్ల పోరు పడలేకపోతున్నాడు. ఆ చెట్టును చూసి బ్రతిమిలాడుకున్నాడు రామయ్య.
ఓ చెట్టమ్మా, నాకు రెండెద్దులివ్వు, వాటితో పొలం దున్ని కష్టపడి బ్రతుకుతాను, నలుగురికి అన్నం పెడతాను. ఆ మాట విన్న వెంటనే చెట్టు నుంచి రెండు ఆకులు రాలిపడ్డాయి. ఆ ఆకుల్ని రామయ్య అయోమయంగా చూస్తూ ఉన్నాడు. ఆ ఆకులు మాయమై రెండు బలమైన ఎద్దులుగా మారిపోయాయి. రామయ్య ఆనందంతో మురిసిపోయి చెట్టుకు నమస్కరించాడు. చెట్టమ్మా, అప్పుడప్పుడు నేను కొండ నిండా నీళ్లు తీసుకొచ్చి పోస్తంటే కొండ నిండా వద్దని చెప్పి సగం నీళ్లే పోయించుకునేదానివి. పిసినారి చెట్టువని నిన్ను తిట్టుకునేవాణ్ణి. కాని ఇప్పుడు ఇంత పెద్ద సాయం చేస్తావనుకోలేదు. చాలా సంతోషం చెట్టు తల్లి. ఈ ఎద్దులతో పొలం దున్ని పంటలు పండిస్తాను, అప్పులు తీర్చుకుంటాను అని ఆ ఎద్దుల్ని తీసుకుని ఇంటికి తీసుకువెళ్తాడు. నిజంగా కష్టపడి పంటలు పండించి అప్పులన్నీ తీర్చాడు. ఆ విషయం ఊరంతా వ్యాపించింది. అప్పటి వరకు చెట్టు శక్తి గురించి ఎవరూ నమ్మలేకపోయారు. కాని ఇప్పుడు రామయ్య నిజంగా లాభపడ్డాడు కాబట్టి అందరిలోనూ ఆశ మొదలైంది. సుగుణమ్మ అనే ముసలవ్వ రామయ్య ఇంటికొచ్చింది. ఏం సుగుణవ్వ, కాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఇంట్లో ఉండేదానివి, ఇల్లొదిలి ఎక్కడికి వెళ్ళేదానివే కాదు, ఇప్పుడేంటి నా ఇంటికొచ్చావు?
అయ్యా రామయ్య, ఊరంతా మాట్లాడుకుంటుంది నిజమేనా?
ఊరి చివరున్న పిసినారి చెట్టు గురించేనా సుగుణవ్వా?
అవును రామయ్య.
ఊరంతా మాట్లాడుకుంటున్న విషయం గురించి నాకు తెలియదు గాని సుగుణవ్వా, నాకు మాత్రం ఆ పిసినారి చెట్టు చాలా మంచి చేసింది. రెండెద్దుల్నిచ్చింది.
నీకు మంచే చేసిందంటే నాకు మంచే చేస్తది. నేను ఆ పిసినారి చెట్టు దగ్గరికి వెళ్ళి నా బాధను చెప్పుకొని ఒకే ఒక్క కోరుకుంటాను.
సరే సుగుణమ్మ, మట్టిదారిగా చూసుకుంటూ జాగ్రత్తగా ఎల్లు. సుగుణవ్వ నెమ్మదిగా అతి కష్టం మీద నడుచుకుంటూ ఊరి చివర ఉన్న పిసినారి చెట్టు దగ్గరికి వచ్చింది. ఆ చెట్టుని చూసింది, దండం పెట్టుకుంది.
అమ్మా చెట్టు తల్లి, నేనెందుకు వచ్చానో నా బాధేమిటో తమరికి తెలిసే ఉండుంటది. అయినా అడగందే అమ్మైనా అన్నం పెట్టదు. ఆ సామెత దృష్టిలో పెట్టుకొని నాకు సహాయం చేయమని అడుగుతున్నాను.
అప్పుడు ఆ పిసినారి చెట్టు నుంచి ఒక ఆకు రాలింది. ఆ చెట్టుకి ముఖం ప్రత్యక్షమైంది. సుగుణమ్మ అయోమయంగా ఆ ఆకుని చూస్తుంది.
ఇప్పుడు చెప్పు సుగుణమ్మా, నీ బాధ ఏమిటి? నువ్వు చెట్టు తల్లువో ఆకు తల్లువో నాకు తెలియదు తల్లి, నా బాధ చెప్పుకుంటాను. చెప్పు సుగుణమ్మా, నీ బాధ మొత్తం వింటాను. నాకు ముగ్గురు కొడుకులున్నారు. పెళ్ళిళ్ళయ్యాయి. బతుకు తెరువు కోసం నన్నీ ఊర్లో వదిలిపెట్టి వెళ్ళిపోయారు. తిరిగి చూసిన పాపాన పోలేదు. నాకొస్తున్న పింఛన్ డబ్బులతోనే నేను బ్రతుకుతున్నా. నాకు మోకాళ్ళ నొప్పులకి మందులు తెచ్చుకోవడం చాలా కష్టమవుతుంది తల్లి. సుగుణమ్మా, ఇప్పుడు నీకు ఎలాంటి సహాయం కావాలో అడుగు. మోకాళ్ల నొప్పుల బాధని నేను భరించలేకపోతున్నాను తల్లి. నాకు ఈ నొప్పులను పోగొట్టి చేతనైన పని చేసుకుంటా వచ్చే పెన్షన్ డబ్బులతో కొడుకుల కోసం చూడకుండా బ్రతుకుతాను తల్లి.
తప్పకుండా సుగుణమ్మ, నీ కోరికలోని నిజాయితీ నాకు నచ్చింది. నీకు తప్పకుండా సహాయం చేస్తాను. చాలా సంతోషం తల్లి.
సుగుణమ్మ చూస్తూ ఉండగానే ఒక మెరుపొచ్చి తన పైన పడింది. క్షణంపాటు సుగుణమ్మ తన్వయత్వంతో కళ్ళు మూసుకుంది. సుగుణమ్మ మీద మెరుపు మాయమైంది. తనకి కొత్త ఉత్సాహం వచ్చినట్టయింది. మోకాళ్ల నొప్పులు పోయాయి. సంతోషంగా సుగుణమ్మ ఆ చెట్టు నుంచి బయలుదేరింది. అదే ఊళ్ళో వెంకట్రావు అనే వ్యక్తి వచ్చాడు. అతను చాలా దురాశపరుడు. తన దగ్గర చాలా డబ్బున్నా ఇంకాస్త సంపాదించాలని ఎప్పుడూ తపన పడేవాడు. అతను చెట్టును చూసి, నిన్ను చూస్తుంటే నాకు నమ్మకం కలగటం లేదు. ఒకవైపు పిసినారి చెట్టు అంటున్నారు, మరోవైపు కోరికలు తీర్చే కల్పతరువు అంటున్నారు. ఏదేమైనా గానివ్వు, నాకొక బంగారు నాణెమివ్వు. చెట్టు ఆ వెంకట్రావు కోరికని తీర్చింది. ఒక బంగారు నాణాన్ని ఇచ్చింది. వెంకట్రావు మిలమిలా మెరుస్తున్న బంగారు నాణ్యాన్ని చూసి సంతోషపడ్డాడు. అతనిలో మరింత అత్యాశ కలిగింది. మరొకటివ్వు. ఆ చెట్టిచ్చింది. వెంకట్రావు ఆ బంగారు నాణాన్ని కూడా చూసి మరింత మురిసిపోయాడు. వెంకట్రావుకి పేరాస పెరిగిపోయింది. ఇంకోటి, ఇంకోటి అంటూ అడుగుతూనే ఉన్నాడు. ఆ చెట్టు మొదట ఇచ్చింది. కాని ఆపకుండా వెంకట్రావు అడుగుతూనే ఉన్నాడు. చెట్టుకి కోపమొచ్చింది. చెట్టుకి వెంటనే ముఖం ప్రత్యక్షమైంది. కోపంగా చూస్తూ,
నువ్వు లోభం పెంచుకున్నావు. నీ కోరికలు ఎప్పటికీ తీరవు. లోబికిచ్చేది ఏనాటికైనా శాపమే. అత్యాశకు పోయి ఇచ్చిన దానితో పాటు ఉన్నది కూడా పోగొట్టుకుంటున్నావు. అనుభవించు
అని చెప్పగానే వెంకట్రావు దగ్గరున్న బంగారు నాణాలు రాళ్లలా మారిపోయాయి. అతని బట్టలు అతుకుల బట్టలయ్యాయి. పిచ్చివాళ్లా మారిపోయాడు. తన దుస్థితికి తానే కారణమంటూ బాధపడుతూ ఉంటాడు. ఒకసారి ఊళ్ళోని శేషయ్య అనే హాస్యప్రియుడు చెట్టుతో సరదాగా ఆడుకోవాలని వచ్చాడు. ఓ చెట్టమ్మా, నాకొక గిన్నె నిండా పులిహోర కావాలి.
తప్పకుండా ఇస్తాను.
కాకపోతే కొంచెం కారం తక్కువేసివు తల్లి
అలాగే ఇస్తాను.
అని ఒక పెద్ద గిన్నె నిండా పులిహోర ఇచ్చింది. శేషయ్య ఆ పులిహోరని ఎంతో ఇష్టంగా ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టకుండా తిన్నాడు.
ఎలా ఉంది శేషయ్య?
అయ్యో, ఇది కారం తక్కువైంది తల్లి, కాస్త ఎక్కువగా ఉంటే బావుండేది
సరే శేషయ్య, నీకోసం కొంచెం కారం ఎక్కువగా ఉన్న పులిహోర గిన్నెనిస్తాను. ఇది కూడా తిను
అని చెప్పగానే ఆ చెట్టు నుంచి ఒక పులిహోర గిన్నె వచ్చింది. ఆ గిన్నెని చూసి శేషయ్య చాలా సంతోషపడ్డాడు. తినటం మొదలుపెట్టాడు. కారం ఎక్కువగా ఉండటంతో శేషయ్య నాలుక మండిపోయింది. నీళ్ళు నీళ్ళు చెట్టు తల్లి.
ఏ నీళ్లు కావాలి శేషయ్య? తాగడానికి కావాలా? చేతులు కడుక్కోవడానికి కావాలా? ఏ నీళ్లు కావాలో చెప్పు శేషయ్యా.
చెట్టు తల్లి, కారం కారం తట్టుకోలేకపోతున్నాను. తాగడానికి మంచినీళ్ళు ఇవ్వు తల్లి, నీకు దండం పెడతాను. ఈ కారం నుంచి నన్ను కాపాడు తల్లి.
అయ్యో శేషయ్య, నిన్ను కారం నుంచి కాపాడ్డానికే నేను అడుగుతున్నాను. చెప్పు శేషయ్య, నువ్వు తాగడానికి ఏ నీళ్లు కావాలి? సెలయేరు నీళ్లు తాగుతావా, చెరువు నీళ్లు తాగుతావా? చెప్పు శేషయ్యా.
నన్ను మన్నించు చెట్టు తల్లి, నేను నీతో ఆడుకోవాలనుకున్నాను కానీ తమరే నాతో ఇలా ఆడుకుంటున్నారని అర్థమైంది. క్షమించు తల్లి అని వేడుకుంటూ ఉంటాడు. చెట్టు తల్లి శేషయ్యని మన్నించింది. తాగటానికి నీళ్ళిచ్చింది. శేషయ్య ఆ నీళ్లు తాగాడు. తన కారం పోయింది. శేషయ్య దండం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.